హరే కృష్ణ. ఈరోజు ముఖ్యంగా ఇంకొక మంచి కథతోటి మీ ముందుకు వస్తున్నాను. భగవద్గీతలో భగవంతుడు మంచి చెడు జన్మలు ఎత్తడానికి కారణం ఏంటి అంటే, కారణం గుణసంగ దోషం సత్ అసద్యోనిషు జన్మషు. మంచి జన్మలు చెడు జన్మలు ఎత్తడానికి కారణం ఏంటి అంటే మనం చేసినటువంటి పనులు. పనులు దేన్ని బట్టి చేస్తాం? మనలో ఉండేటువంటి గుణాలు. గుణాలు దేన్ని బట్టి వస్తాయి? సాంగత్యం. సత్సాంగత్యం చేస్తే సద్గుణాలు వస్తాయి, దుస్సాంగత్యం చేస్తే దుష్ట గుణాలు వస్తాయి. ఇంతకుముందు ఒకసారి శౌనకాది ఋషులు వాళ్ళు ప్రయాణం చేసి వెళ్తూ వర్షం పడేసరికి ఒక చిన్న పర్ణ కుటీరంలో తలదాచుకుంటారు. తలదాచుకుంటే అక్కడ ఆ పర్ణ కుటీరంలో ఒక పంజరంలో చిలుక ఉంటుంది. ఈ శౌనకాది ఋషుల్ని చూసి అదేమంటుందంటే, రే నరికేయండిరా వీళ్ళని, చంపేయండిరా వీళ్ళని, పొడి చేయండిరా వీళ్ళని అని చెప్పి అంటుంది చిలుక. అప్పుడు వీళ్ళు ఈ కర్ణ కఠోరమైనటువంటి మాటలు వినడం కన్నా వర్షంలో తడవడం బెటర్ అని చెప్పి వాళ్ళు ఆ ప్రదేశాన్ని వదిలిపెట్టి తడుస్తూ వెళ్ళిపోతారు. ఇంకొంచెం దూరం వెళ్తే ఇంకొక పర్ణ కుటీరం కనిపిస్తుంది. అక్కడ పంచలో తలదాచుకునే దానికి వెళ్తే అక్కడ ఒక పంజరంలో ఒక చిలుక ఉంటుంది. అదేమంటుంది అంటే, స్వాగతం మునివర్యులారా, సుస్వాగతం, ఆసీనులు కండి, ఆతిథ్యం ఏమన్నా స్వీకరిస్తారా అని చెప్పి అంటుంది అనమాట. అప్పుడు వీళ్ళు ఆశ్చర్యపోతారు, అక్కడ చిలుక ఇక్కడ చిలుక, అదేమో చంపేయండి పొడి చేయండి అంటుంది, ఇక్కడ ఈ చిలుకేమో చాలా సాదరంగా ఆహ్వానిస్తుందని ఆ చిలుకను అడుగుతారు. ఏంటి అంటే అప్పుడు ఆ చిలుక చెప్తుంది, మేమిద్దరం ఒకే తల్లిదండ్రులకు పుట్టాము, విధివశాత్తు తల్లిదండ్రులు మరణించారు, మమ్మల్ని ఒక వేటగాడు పట్టుకొని ఒక చిలుకను తన దగ్గర ఉంచుకున్నాడు, ఒక చిలుక నన్ను ఈ సాధువులకు అమ్మేశాడు. ఈ సాధువులు ఎప్పుడు కూడా ఇటువంటి మాటలు స్వాగతం అని చెప్పి స్వాగతం అని చెప్పి చెప్పి తర్వాత సపర్యలు చేయడము, తర్వాత ఇవన్నీ కూడా నేర్చుకున్నాను నేను. అక్కడేమో ఆ దుర్మార్గంగా ఆ వేటగాడు ఎప్పుడు కూడా చంపండి పొడి చేయండి అనే మాటలు వింటూ ఆ చిలుక పెరిగింది. ఇక్కడ నేను ఈ మాటలు వింటూ నేను పెరిగాను. సో అందువల్ల మా యొక్క చైతన్యాలు సాంగత్యం వల్ల ఆ రకంగా ఉన్నాయి అని చెప్పి చెప్పి చెప్పడం జరుగుతుంది అనమాట. ఈరోజు సమాజంలో రోజు రోజుకి కూడా హింసా ధోరణి వ్యక్తుల్లో పెరిగిపోతూ ఉంది అంటే దానికి కారణం ఏంటి అంటే సాంగత్యం ముఖ్యం అన్నమాట. దీనికి సైంటిస్టులు కూడా అమెరికాలో ఒక రీసెర్చ్ చేశారు. ఒక ఇరవై కోతుల్ని తీసుకొని ఒక ఐసోలేటెడ్ అంటే ఎవ్వరికి కనిపించనటువంటి గదిలో వాటికి ఆహారం ఇచ్చి, ప్లేట్లు ఇచ్చి, స్పూన్లు ఇచ్చి వాటిని స్పూన్లతోటి భోజనం తినేటట్టుగా శిక్షణ ఇచ్చారు ఒక నెల రోజుల పాటు. ఆ కోతుల్ని ఏం తీసుకెళ్లారంటే ఏం చేశారు అంటే తీసుకెళ్లి ఒక అడవిలో ఒక ఎవరికి కనిపించినటువంటి ఒక గది ఒకటి పెట్టి దాంట్లో ఆ కోతులను పెట్టి వాటికి ఆహారము స్పూన్లు ఇచ్చారు. అవి నెల రోజులు తర్ఫీదు పొందడం వల్ల ఆహారాన్ని ప్లేట్లో స్పూన్తో తినడం మొదలుపెట్టాయి. బయట అరణ్యంలో మామూలు కోతులు ఉన్నాయి. వీళ్ళు ఏం చేశారంటే ప్లేట్లు స్పూన్లు ఆహారం బయట పడేశారు. మొదటి రోజు ఆ కోతులు బయట ఉన్నవి ఆ ప్లేట్లను ఇసిరేసుకోవడం, స్పూన్లు ఇసిరేసుకోవడం, ఆహారం ఇష్టం వచ్చినట్టు పిచ్చి పిచ్చిగా తినడం. ఒక పది రోజులు అయిన తర్వాత ఏమైంది అంటే బయట ఉండేటువంటి కోతులు లోపల ఉండేటువంటి కోతులు ఏం చేస్తున్నాయి అన్నటువంటి చూడలేదన్నమాట. కానీ ఆహారాన్ని ప్లేట్లో పెట్టుకొని అవి తినడం మొదలుపెట్టాయి బయట ఉండే కోతులు కూడా. దీన్ని బట్టి సైంటిస్టులు ఏం నిర్ధారణ చేశారు అంటే చైతన్యం అన్నటువంటిది గాలిలో ప్రయాణించి అట్మాస్ఫియర్లో ప్రయాణించి ఎదుటి వ్యక్తి మీద ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది అని చెప్పి నిర్ణయించారు. సో అందుకని మనం ఏంటి అంటే సొసైటీలో సద్భావనలు ఉన్నటువంటి వ్యక్తుల్ని, వాతావరణాన్ని మనం తయారు చేయాలా, సద్బోధనలకి ఎక్కువ ప్రాముఖ్యతనివ్వాలా, సత్సాంగత్యానికి ఎక్కువ ప్రాముఖ్యతనివ్వాలా. ఈ రకంగా చేయడం వల్ల సమాజంలో మనం శాంతిని నెలకొల్పగలం. ఇది ఒక్కటే ఉపాయం అన్నమాట. సో సత్సంగానికి ప్రాముఖ్యతనివ్వండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జపించండి, ఆనందించండి, తరించండి.